ఈ మాసంలో వచ్చే సంకష్టహార చతుర్థికి ఏదైనా అంటే విశిష్టత ఏమైనా ఉందా గురుగారు ఆ రోజు ఎలాంటి నియమాలు ఏం చేస్తే బాగుంటుంది ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమ గురుభ్యో నమ జ్ఞాని నా పి చాసి భగవతీ సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి వక్రతుండ వక్రతుండమకాయ సూర్యకోటివ్రభా నిర్విఘ్నం కే దేవాదాంకరచీ సంకష్టములు అని అంటే గనక మనిషి జీవితంలో అనుభవించేటటువంటి కష్టములు అని అర్థము అది ఎలాంటి కష్టమైనా సరే మనిషి ఒక జీవితంలో ఒక బాధను ఒక దుఃఖాన్ని అనుభవిస్తున్నాడంటే దానికి కష్టము అని పిలుస్తాం అయితే సంకష్టహర చతుర్థి కష్టములను దూరం చేసేటటువంటిది హర అంటే నాశనము చేసేటటువంటిది అని అర్థము అంటే సంకష్టహర చతుర్థి అంటే సంకష్టములు అన్నిటినీ కూడా దూరం చేసేటటువంటిది అని అర్థము దీనిని సంకష్టహర చతుర్థి అంటారు అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయడం ద్వారా ఈ విఘ్నేశ్వరుడి యొక్క చతుర్థి అంటే సంకష్టహర చతుర్థి అనేటటువంటిది మనిషి జీవితంలో అంధకారాన్ని తొలగించేసి కష్టాన్ని బాధను దుఃఖమును అన్నిటినీ కూడా తొలగించేటటువంటి వ్రతం ఏదైనా ఉంది అంటే అది సంకష్టహర చతుర్థి వ్రతము అని చెప్పుకోబడింది అంటే పురాణంలో ఏం చెప్పారు అంటే గనక మన జీవితంలో మనం ఎలాంటి కర్మలను చేసినా శుభ శుభకర్మలను చేసినా అశుభ కర్మలను చేసినా ఏ కర్మ చేసినా తొలుత మొట్టమొదటిగా పూజించే దైవం ఏదైనా ఉంది అని అంటే గనక అది విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన దానితోనే సమస్త దేవతలను ఆరాధించడం ప్రారంభమవుతుంది విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన లేకుండా ఏ పూజ కూడా మనం చేయలేము అలా చేస్తే గనక ఆ పూజ అనేటటువంటి వ్యర్థమే అవుతుంది తప్ప దాని వలన ప్రయోజనం అనేటటువంటిది ఏమీ ఉండదు అంతా నిష్ప్రయోజనమే అవుతుంది కనుక అందుకే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయడం ద్వారా రాబోయేటటువంటి సంకష్టములన్నీ కూడా దూరం అంటే కష్టములన్నీ దూరం అయిపోతాయి కాబట్టి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చాలామంది ఆచరిస్తుంటారు అయితే ఈ వ్రతం ఎవరు ముఖ్యంగా ఆచరిస్తారు అంటే కనుక సంతానం లేనటువంటి వారు వివాహం కానటువంటి వారు జీవితంలో వృద్ధిలోకి రాలేనటువంటి వారు మనసులో ఎన్నో ఉన్నటువంటి కోరికలను పెంచుకోవడానికి కోరికలను నిజం చేసుకోవడానికి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎక్కువగా ఆచరణ చేస్తూ ఉంటారు విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేటటువంటిది అతి సులభమైనటువంటి పద్ధతిలో ఏదైనా ఉంది అంటే అది సంకష్టహర చతుర్థి వ్రతము ఈ సంకష్టహర చతుర్థి రోజున ఉపవాస దీక్షను వహించి చంద్రోదయం తర్వాత చంద్రోదయం మాక్సిమంగా ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర మధ్య కాలంలో చంద్రోదయం అనేటటువంటిది అవుతుంది ఆ సమయం అంటే చంద్రుడిని దర్శనం అయిన తర్వాతనే మనం భోజనం చేయడం అనేటటువంటి పద్ధతిగా పెట్టుకుంటాము ఈ యొక్క సంకష్టార చతుర్థిలో ముఖ్యంగా ప్రతి ఒక్క సాధకుడు అంటే ఇది ఒక వ్రతంలా ఆచరణ చేసుకుంటే ఒకలా ఉంటుంది లేదంటే నేను సంకష్టాల చతుర్థి రోజు కేవలం ఉపవాస దీక్షను మాత్రమే ఆచరిస్తానంటే పద్ధతులు ఇంకోలా ఉంటూ ఉంటాయి అంటే మనం ఆచరించే విధానాన్ని బట్టి పద్ధతులు అనేటటువంటి మార్పు చెందుకుంటూ వస్తాయి అయితే ఈ సంకష్టార చతుర్థి రోజు అందరూ చేసుకోవాల్సిన చిన్న విషయం చెప్తాను అంటే ప్రతి ఒక్కరికి ఏదైనా తీరని కోరికలు ఉన్నాయి తీరని ఇబ్బందులున్నాయి లేదు నేను ఎన్నో రోజుల నుంచి ఈ కోరికతో సతమతమైపోతున్నానండి నాకు అనేక రకములైనటువంటి ఆర్థిక సమస్యలు అలాగే ఫైనాన్షియల్ ఇబ్బందులు లేదా వ్యాపారంలో ఇబ్బందులు ఉద్యోగంలో ఇబ్బందులు లేదా మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బందులు పడుతున్నాను వీటన్నిటికీ ఏదైనా మార్గం దొరికితే బాగుంటుంది అని అనుకునే వాళ్లకు ఈ సంకష్టహర చతుర్థి పరమ పవిత్రమైనటువంటి రోజుగా చెప్పుకోవడం జరుగుతుంది పూర్వాషాఢ మూలాన్ అనేటటువంటి నక్షత్రాల ద్వారా వచ్చేటటువంటి ఈ యొక్క సంకష్టహర చతుర్థి పరమ పవిత్రమైనటువంటి రోజు కనుక ఆ రోజున చక్కగా విఘ్నేశ్వరుడి యొక్క పటాన్ని పెట్టుకోండి విఘ్నేశ్వరుడు యొక్క అంటే ఒక చక్కగా పీట వేసుకొని దాని మీద ఒక రవిక కర్మ వేసి దాని మీద బియ్యం వేసుకొని విఘ్నేశ్వరుడి పటాన్ని పెట్టుకోండి విఘ్నేశ్వరుడు యొక్క పటం ముందర చక్కగా పూర్ణ కుంభం అంటే ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోండి ఆ కలశాన్ని ఏర్పాటు చేసుకుని చక్కగా ఒక పసుపుతో గణపతిని చేసుకొని చక్కగా విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన అంటే షోడశనామ పూజలు చేసుకోండి షోడశ పూజ అని అంటూ ఉంటారు అంటే సంకల్పము అలాగే గణపతి పూజ కలశ పూజ అలాగే ఆ గణపతికి సంబంధించినటువంటి నూట ఎనిమిది నామాలతో పూజ చేసుకోండి లేదా మీకు ఏమీ రాలేదంటే ఒక బ్రాహ్మణి అర్చకుని పిలుచుకొని మీ ఇంట్లో పూజ చేసుకోండి ఆ గణపతి పూజలో భాగంగా గణపతికి ఎర్రటి పదార్థాలు అంటే చాలా ఇష్టము ఎర్రటి పువ్వులన్నా చాలా ఇష్టము ఎరుపు రంగు అంటే గణపతికి చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి నూట ఎనిమిది నామాలతో నూట ఎనిమిది పువ్వులు ఆ భగవంతునికి సమర్పించుకోండి అలా సమర్పించుకోవడం ద్వారా మీ మనసులో సంకల్పం ఇప్పుడు ప్రతి మనిషిలో ఒక సంకల్పం ఉంటుంది ఒక కష్టమో బాధ ఏదో ఒకటి ఉంటుంది అది నీ మనసులో సంకల్పం చెప్పుకొని ఆ ఇరవై ఆరవ తారీఖు రోజున వచ్చే సంకష్ట చతుర్థి నాడు ఈ వ్రతాన్ని సాయంకాల సమయంలో అంటే వేళలో ఈ వ్రతాన్ని ఆచరణ చేసుకోండి వేళ అంటే మ్యాక్సిమం ఆరు నుండి ఏడు మధ్య కాలంలో సాయంకాలం ఈ వ్రతాన్ని ఆచరణ చేసుకొని మూడు రకాల పదార్థాలు స్వామివారికి నైవేద్యం పెట్టాలి ఒకటి కుడుములు ఆ తర్వాత ఉండ్రాళ్ళు ఆ తర్వాత పరమాన్నము ఈ మూడు రకాల పదార్థాలు స్వామివారికి పెట్టాలి ఆ మూడు రకాల పదార్థాలలో మళ్ళీ మూడు భాగాలు చేయాలి ఆ మూడు భాగాలు ఒక భాగము గణపతికి అక్కడ పెట్టేసినటువంటి దానికి రెండవ భాగం ఎవరైతే ఆ వ్రతం ఆచరిస్తారో ఆ యొక్క వ్యక్తి తినాలి మూడవ భాగం తప్పకుండా ఆవుకు నైవేద్యంగా పెట్టాలి అలా పెడితే నువ్వు అనుకున్నటువంటి కోరిక క్షణాలలో నెరవేరేటటువంటి మహద్భాగ్యము ఈ సంకష్టహర చతుర్థి ద్వారా కలుగుతుంది అంటే దీనిని ఒక వ్రతంలా చేసుకుంటే దీనికి ఐదు వారాలు ఆరు వారాలు పదకొండు వారాలు ఒక నియమం పెట్టుకోండి లేదు నేను కేవలం ఉపవాసమే ఉంటాను స్వామివారితో అని చెప్పేసి మనసులో భావన చేసుకున్న నీకు ఆ ఉపవాస దీక్ష చేసిన స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది కనుక ఈ రకమైనటువంటి వ్రత విధానాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకు సంకష్టములన్నీ కూడా దూరమైపోయి విఘ్నేశ్వరుడు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం దొరుకుతుంది ఈ కలియుగంలో కలవు చండి వినాయక అని అన్నారు కలవు చండి వినాయక అంటే శీఘ్రముగా వరాలిచ్చేటటువంటి వారు అనుకున్న వెంటనే కోరికలను నెరవేర్చేటటువంటి వారు చండీ పరదేవత అమ్మవారు అలాగే విఘ్నేశ్వరుడు కలవు చండీ వినాయక అంటే విఘ్నేశ్వరుడు అని అర్థము కనుక విఘ్నేశ్వరుడు యొక్క ఆరాధన చేస్తే తొందరగా రిజల్ట్ వస్తుంది విఘ్నేశ్వరుడు ఉపాసన చేసిన విఘ్నేశ్వరుని ప్రతినిత్యం ఆరాధించిన నీకు తొందరగా రిజల్ట్ రావడంతో పాటు నీ జీవితం అభివృద్ధిలోకి వచ్చి నీ జీవితం వృద్ధి చెందేటటువంటి అవకాశము తప్పకుండా కలుగుతుంది అందుకే సంకష్టాల చతుర్థి రోజు తప్పకుండా నువ్వు ఈ రకమైనటువంటి విధానాన్ని అలవర్చుకొని నీ జీవితాన్ని వృద్ధనింపజేసుకుంటే అంతకు మించినటువంటి గొప్పతనం ఇంకోటి లేదమ్మా ఈ సంకష్టాల చతుర్థి పరమ పవిత్రమైనటువంటిది కనుక తప్పకుండా దీనిని వినియోగించుకుంటే సకల సౌభాగ్యాలు సకల అదృష్టాలు కలుగుతాయమ్మ సంకష్ట చతుర్థ పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి సంకష్ట చతుర్థది ఏదైతే ఉందో అది చాలా ఫలప్రదాయిని అని చెప్పి పురాణంలో చెప్పడం జరిగింది అయితే ఈ పురాణంలో చెప్పినటువంటి ఇతిహాసాల ప్రకారం పురాణం ప్రకారం విఘ్నేశ్వరుడు విఘ్నాలు తొలగడానికి ప్రధానమైనటువంటి మూల కారణంగా మనకు చెప్పడం జరిగింది అయితే ప్రతి మనిషి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఆర్థిక పరంగా ఇబ్బందులు రావచ్చు వివాహపరంగా ఇబ్బందులు రావచ్చు ఆరోగ్యపరంగా ఇబ్బందులు రావచ్చు వ్యాపార పరంగా ఇబ్బందులు రావచ్చు ఇలా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను కష్టాలను తొలగించేటటువంటి వాడే విఘ్నేశ్వరుడు అందుకే ఆయనకు విఘ్న వినాయకుడు అని పేరు విఘ్న నివారణ కారకుడు అని పేరు ఇలా ఎన్నో రకాలైనటువంటి పేర్లతో పిలిచేటటువంటి గణనాయకుడు విఘ్నేశ్వరుడు అందుకే మనం తొలత ఏ పూజ చేసినా కూడా విఘ్నేశ్వరుడు పూజతోటే ఆరంభం చేస్తాము అయితే ఈ సంకష్ట చతుర్థి అనేటటువంటిది చంద్రోదయానికి సంబంధించినటువంటి విధానము ఈ సంకష్ట చతుర్థది సాయంకాల ప్రదోషకాల సమయంలో ఈ యొక్క వ్రతాన్ని చాలామంది ఆరాధిస్తూ ఉంటారు చేస్తూ ఉంటారు ప్రదోషం అంటే ఏ సమయం గురువు మనకు సాయంకాలం ప్రదోష సమయం వచ్చేసి ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు ప్రదోషకాలం ఒక గంట వరకు ఉంటూ ఉంటుంది అయితే ఈ ప్రదోషకాలం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది అంటే ఆ సమయంలో సంకష్టహర చతుర్థి వ్రతం అని చెప్పేసి ఒకటి ఉంటుంది ఆ వ్రత నియమాన్ని పాటిస్తూ ఆ వ్రతాన్ని చాలా మంది కొన్ని సంవత్సరాల పాటు చేస్తూ ఉంటారు కొంతమంది ప్ర దాదాపు నలభై ఒక్క మండల నెలలు అని చెప్పేసేసి చాలామంది ఇలా చేస్తుంటారు అంటే నెలకు ఒకసారి అంటే వాళ్ళు నలభై ఒక్క నెలలు పాటు ఈ యొక్క వ్రతాన్ని ఆలోచిస్తూ ఆరాధన చేస్తుంటారు కొంతమంది పదహారు వారాలు ఆచరిస్తుంటారు కొంతమంది పదహారు నెలలు అన్న అంటే పదహారు సంకష్ట చతుర్థులు ఆరాధిస్తారు ఇలా ఎన్నో రకాలైనటువంటి నియమాలతో కూడుకొని ఉన్నటువంటిదే ఈ సంకష్టహర చతుర్థి వ్రతము ఈ వ్రతం ఆచరిస్తే కనుక మనిషికి ఇహపర సుఖములన్నీ కూడా లభించే అవకాశము అలాగే విఘ్నములను దూరం చేసేటటువంటి వాడు విఘ్నేశ్వరుడు కాబట్టి మన జీవితంలో ఉన్నటువంటి విఘ్నములు దూరం కావడానికి ఇది చాలామంది ఆరాధిస్తుంటారు ముఖ్యంగా ఈ వ్రతాన్ని స్త్రీలు ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు ఎందుకంటే కుటుంబం బాగుండాలి అన్యోన్యత బాగుండాలి భార్యాభర్త అనుకూలంగా ఉండాలి సంతానం బాగుండాలి అలాగే ఇంకో విషయం ఏంటంటే వివాహం కానటువంటి వారు కూడా ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసుకుంటుంటారు ఎందుకంటే ఈ వ్రతం చేసుకుంటే శీఘ్రంగా వివాహం కలుగుతుంది అనేటటువంటి నమ్మకం అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడుతు చాలామంది ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు కూడా ఇలాంటి వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఆర్థిక సమస్యల నుంచి దూరం అయిపోయే అవకాశము ఈ వ్రతం ద్వారా కలుగుతుంది అయితే ఇది మనకు పౌర్ణమి తర్వాత చతుర్దశి నాడు ఈ యొక్క సంకష్టహర చతుర్ చతుర్థి అనేటటువంటిది వస్తూ ఉంటుంది అయితే ఈ సంకష్ట ప్రతీ నెల సంకష్టహరి చతుర్థి ఉంటూ ఉంటుంది అయితే ఇది కాలంలో పూజా విధానాన్ని ఒక మండపాన్ని ఏర్పరచుకొని చక్కగా దానిపైన బియ్యము పోసి కలశాన్ని పెట్టి దానిపైన గణపతి యొక్క విగ్రహం ఉంటుంది ఆ గణపతి యొక్క విగ్రహాన్ని పూజ చేసి షోడశోపచార పూజ చేయాలి తర్వాత అష్టోత్తరంతో అర్చన చేయాలి అభిషేకాదులు చేయాలి ఆ తర్వాత గణపతికి ఇష్టమైనటువంటి వ్రతకథ సంకష్టహరి చతుర్థి వ్రతకథ కూడా ఉంటుంది అది చదువుతూ స్వామివారికి అర్చన చేసి ఆ తీర్థప్రసాదాలను తీసుకోవాలి అలాగే ఆ స్వామి వారికి ఇష్టమైనటువంటి మోదకులు నైవేద్యంగా పెట్టాలి మోదకులే పెట్టవచ్చు పండ్లు ఫలాలు కొబ్బరికాయలు ఇలాంటివి నైవేద్యం పెట్టవచ్చు అటుకులు బెల్లము పెట్టవచ్చు అటుకులు పాయసం పెట్టవచ్చు ఇలా ఎన్నో రకాలైనటువంటి విధ విధి విధానాలు దాంట్లో చెప్పడం జరిగింది అయితే ఈ సంకష్టహర చతుర్థి కేవలం మానవ మాత్రులే కాదు దేవతలు కూడా యుద్ధానికి వెళ్ళేటప్పుడు అలాగే ఋషులు యజ్ఞయాగాదులు చేసేటప్పుడు ఎలాంటి విఘ్నాలు రాకుండా ప్రథమ తొలుత పూజ విఘ్నేశ్వరి ఆరాధన చేస్తేనే మనం తదనంతరం చేసేటటువంటి ప్రధాన కార్యం ఏదైతే ఉంటుందో దానిలో విజయం సాధించగలము అనేటటువంటి ఒక వరము విఘ్నేశ్వరుడికి ఉంది కాబట్టి దేవతలు సైతం విఘ్నేశ్వరుని ఆరాధించారు ఋషులు సైతం విఘ్నేశ్వరుని ఆరాధించారు అలాగే ఇప్పుడు అదే పరంపరగా మన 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 మానవులందరూ కూడా ఈ యొక్క సంకష్టహర చతుర్థ వ్రతాన్ని ఆచరిస్తూ ఇప్పటికీ కూడా ఆ దైవాన దైవానుగ్రహాన్ని పొందుతూ భక్తులందరూ కూడా చాలా చల్లగా ఉన్నారు భగవత్ అనుగ్రహంతో అందరి కష్టాలు కూడా తీరుతున్నాయి ఓకే మీరు వ్రతంలో గణపతి ప్రతిమ అన్నారు అది పసుపుతో చేసిన ప్రతిమ మామూలుగా ఒక విగ్రహాన్ని పెట్టుకొని వ్రతం చేయాలంటారు చాలా మంది విగ్రహాలని ప్రధానంగా పెడుతూ ఉంటారు పసుపుతో చేసింది ఏదైతే ఉందో అది గౌరమ్మ కిందికి వస్తుంది అంటే స్త్రీకి మాత్రమే గౌరీదేవి అనేటటువంటి నామం ఉంది అయితే గౌరీదేవికి ప్రధానమైనటువంటి విగ్రహం లేదు కాబట్టి మనం పసుపుతో చేసినటువంటి ముద్దను గౌరీదేవిగా మనం ఆరాధన చేస్తాము చాలామంది విగ్రహాన్ని చాలామంది ప్రిఫర్ చేస్తుంటారు విగ్రహాన్ని పెట్టుకుంటారు విగ్రహం గనక ఒకటి లేకపోతే దాని ప్లేస్లో వక్క లాంటిది ఏదైనా ఒక రూపాయి బిళ్ళ ఒక వక్క పెట్టేసి మనం పూజ ఆరాధన చేసుకో చాలామంది కొంతమంది ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండడు బంగారు విగ్రహం పెడతారు చాలామంది కొంచెం మధ్యమ స్థానం ఉండడు వెండి విగ్రహం పెడతారు కొంతమంది పంచలోహ విగ్రహం పెడతారు ఏది ఏమైనప్పటికీ కూడా అడ మనచా వాచ కర్మన అనేటటువంటి విధి విధానాలు పాట మన మనసు అక్కడ బంగారంతో చేసామా ఎంత అలంకరణ చేశామా ఎంతో చక్కగా అందరిని పిలుచుకొని వచ్చామా ఇది కాదు మనం మనస్సు జోడించి భక్తితో చేసినటువంటి ఏ ఆరాధనైనా సరే భగవంతుడు తొందరగా స్వీకరిస్తాడు నువ్వు బంగారు పాత్రలో పాలు పోయాల్సిన అవసరం లేదు నువ్వు భక్తితో మట్టి పాత్రలో పాలు పోసినా భగవంతుడు స్వీకరిస్తాడు భగవంతుడికి కావాల్సింది ప్రధానంగా భక్తి మార్గము అనేటటువంటి ఒక చిత్తశుద్ధి కావాలి కానీ మనం ఎన్ని రకాలైనటువంటి వస్తువులు సమకూర్చాము ఏ రకమైన విధంగా ఎంత గ్రాండ్గా పూజ చేసాము ఇది కాదు భగవంతునికి మనస్సుతో చిత్తశుద్ధితో జ్ఞానముతో మనకు ఉన్నటువంటి జ్ఞానముతో ఏకాగ్రతతో భగవంతుడా నువ్వు ఉన్నావు నువ్వు అంతటా ఉన్నావు సర్వాన్ని కాపాడుతున్నావు అలాగే నన్ను నా కుటుంబాన్ని చల్లగా చూడమనేటటువంటి ఒక నమ్మకము ఎదుటి మనిషిలో కలిగినప్పుడు ఆ భగవంతుడు ఎక్కడున్నా కూడా ఆ వ్యక్తి మీద తప్పకుండా ఒక దృష్టి అయితే పెడుతూ ఉంటాడు కనుక సంకష్టహర చతుర్థి అనేటటువంటిది విఘ్నములు తొలగడానికి సర్వ కార్యసిద్ధికి ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు ఉన్నటువంటి వారు ఈ యొక్క ఇది సంకష్టహర చతుర్థి వ్రతం దీంట్లో ప్రధానంగా లక్ష అక్షమోదక యాగము అనేటటువంటిది కూడా ఉంటూ ఉంటుంది నిజానికి సంకష్టహరి చతుర్థి వ్రతం చేసుకున్నటువంటి వారు ఉద్యాపన సమయము అనేటటువంటిది ఒకటి వస్తుంది వాళ్ళ సంకల్పంలో అయ్యో నేను పదహారు సంకష్ట చతుర్థులు చేస్తాను లేదా ఐదు సంకష్ట చతుర్థి నేను ఉపవాసం ఉంటాను అని ఉన్నటువంటి వారు ఉద్యాపన సమయము అని అంటుంటుంది అంటే దానితో ఇక్కడ వరకు నేను అనుకున్న సంకల్పం రీచ్ అయిపోయాను ఇక ఉద్యాపన చేయాలి అన్నటువంటి సమయంలో బ్రాహ్మణి పిలవాలి ఒక కలషము ఆ తర్వాత గణపతి యొక్క వెండి విగ్రహం ఇవ్వాలి ఆ రోజున వీలైతే లక్ష్మీ గణపతి హోమం వాళ్ళ ఆచరించుకుంటూ చక్కగా అర్చకుని పిలిచేసి మోదక యజ్ఞము చేయాలి నూట ఎనిమిది రకాల నూట ఎనిమిది హోమ యొక్క మోదకులు ఉంటాయి ఆ మోదకులను ఒక్కొక్క నామం చెప్పుకుంటూ ఆ హోమ ద్రవ్యంలో వేస్తే గనక విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు ఎవరైతే ఆచరించారో వాళ్లకు ఆ గణపతి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం వాళ్ళందరికీ కలుగుతుందండి ఇది సంకష్ట చతుర్థి యొక్క ఉద్దేశం అయితే సంకష్ట చతుర్థి రోజు ఇలా హోమాలు ఇవి చేయడంతో పాటుగా ప్రదోషంలో గరికతో పూజిస్తే మనం ఆయన దగ్గర మన కష్టాలు చెప్పుకుంటే ఎంతవరకు నిజం గరికతో ఎలా ఆరాధించాలి అయితే ఇక్కడ ప్రధానంగా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి నియమాన్ని పెట్టాడు శివుడికి బిలువ పత్రం పెడితే పరమాన సంతోష భరితుడవుతాడు అని చెప్పేసి విష్ణువుకి తులసి పెడితే పరమానంద భరితుడవుతాడు అలాగే గణపతికి గరిక పూజ దుర్వార్చన అని అంటారు ఈ దూర్వ అనేటటువంటిది ఏంటి అంటే దుస్వప్నములను నాశనం చేస్తుంది ఈ యొక్క మనకు వచ్చేటటువంటి అవాంతరాలు కానివ్వండి మనకు వచ్చేటటువంటి కష్టాలు ఇబ్బందులు రాకుండా ఈ దూర్వార్చన అనేటటువంటి చేదన ద్వారా మనకొచ్చేటటువంటి ఏవైతే కష్టాలు ఇబ్బందులు మానసిక ఒత్తిళ్లు ప్రశాంతత లేకపోవడం లేదా ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతున్నాము అనేటటువంటి ఏవైతే మనిషికి వచ్చే అష్ట కష్టాలు అని అంటారు చూసా ఆ అష్ట కష్టాలు పోవడానికి ఈ దూర్వార్చన అనేటటువంటిది పూజలో ఒక భాగాన్ని చెప్ చెప్పడం జరిగింది అందుకే దూర్వ అనేటటువంటి దాని గరిక మనం గరిక అంటాము అంటే గడ్డిలో మొదటగా ఉండేటటువంటిది దూర్వ అని అంటాము ఆ దూర్వ పత్రాన్ని దా దానికి కూడా ఒక సంఖ్య చెప్పడం జరిగింది ఇరవై ఒక్క పోసలు అనేటటువంటివి భగవంతునికి నామాలు ఉంటాయి ఇరవై ఒక్క నామాలు ఉంటాయి ఆ ఒక్కొక్క నామం చెప్పుకుంటూ దూర్వార్చన చేస్తూ ఉంటాం ఈ దూర్వార్చన అనేటటువంటి విధానము చాలా విశేషమైనటువంటిది కేవలం దీనికి ఒక ప్రత్యేక నియమం అంటే మనం ప్రత్యేకంగా శివుడికి పుష్పార్చన అభిషేకం ఎలా చేస్తామో గణపతికి కూడా దూర్వార్చన అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విధానం ఉంది ఆ విధానం కూడా ఇందులో జోడించి చేసుకుంటే విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి అంటే గణపతికి ఇష్టమైనటువంటిది దూర్వ ఆ యొక్క దూర్వ గరిక అనేటటువంటిది భగవంతుడికి ఇష్టమైంది కాబట్టి ఏదైనా ప్రీతికరమైనటువంటి మనకు భోజనం పెట్టినా కానీ మనకి ఏదైనా ఇష్టమైన స్వీట్ ఇస్తే మనం ఎంత హ్యాపీగా తింటాం సంతోషంగా తింటాము అనేటువంటిది ఇలా ఉంటుందో మనిషికి అలాగే భగవంతునికి కొన్ని ఇష్టమైనటువంటి పదార్థాలు ఉంటాయి ఇష్టమైనటువంటి పుష్పాలు ఉంటాయి ఇష్టమైనటువంటి ఆకులు ఉంటాయి ఇష్టమైనటువంటి ఎన్నో రకాలైనటువంటివి ఉంటాయి అవి దానికి సమర్పించినటువంటి విధానంతో సమర్పిస్తే గనక ఆ గణపతి యొక్క అనుగ్రహం ఇంకా ప్రత్యక్షంగా పరోక్షంగా తొందరగా అనుకూలించేటటువంటి అవకాశము మన కోరికలు తీరడానికి మనకున్నటువంటి ఆప్షన్ గా అది పెట్టుకోవడం జరిగింది అంటే దీంట్లో ఉన్నటువంటి ఎన్నో రకాల విధ అంటే మనం ఒక్కొక్క విధానానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది యజ్ఞం చేయడం వల్ల ఫలితం అనేటట్టు నూటికి నూరు శాతం వస్తుంది వ్రతం చేయడం వల్ల తొంభై శాతం వస్తుంది ఆరాధన చేయడం వల్ల యాభై శాతం వస్తుంది అభిషేకం చేయడం ద్వారా ముప్పై శాతం వస్తుంది ఇలా ఎన్నో రకాలైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి భగవంతుడు దానికి మార్గం అనేటటువంటిది సునాయాసంగా పెట్టడం జరిగింది కష్టతరంగా పెట్టడం జరిగింది మనం ఏ రకమైనటువంటి వినియోగాన్ని ఆ గణపతికి అర్చిస్తామో దాని రకంగా మనకు ఫలితం అనేటటువంటి వంటిది దాని ప్రకారంగా మనకు రావడం జరుగుతుందండి చాలా బాగా చెప్పారు సార్ ధన్యవాదాలు శ్రీమాత్రి